ట్రంప్ విచిత్రమైన వాదనలకు, వివాదాస్పద వ్యాఖ్యలకు పెట్టింది పేరు. 2 రోజుల క్రితం కెనడా విషయంలో ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కెనడాను అమెరికా 51వ స్టేట్గా చేయాలంటూ ఆ దేశ ప్రధాని ట్రూడో ఎదుట వ్యాఖ్యానించాడు. అయితే ఈ వ్యాఖ్యలతో ట్రూడో షాక్ అయ్యాడు. ఆ తర్వాత ట్రంప్ జోక్ చేశాడంటూ కెనడా మినిస్టర్ తెలిపాడు. అయితే కొత్తగా ఎన్నికైన అధ్యక్షుడి వ్యాఖ్యలను లోతుగా పరిశీలించాల్సిందేనని తాజాగా సోషల్ మీడియాలో ట్రంప్ చేసిన పోస్టులతో తెలుస్తుంది. ట్రంప్ ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేశాడు? గతంలో కెనడాను ఆక్రమించుకోవడానికి అమెరికా ప్రయత్నించిందా? Watch the story.
పాత చర్చకు మళ్లీ ట్రంప్ ఆజ్యం పోసారా? యునైటెడ్ స్టేట్స్లో కెనడా చేరాల్సిందేనా? కెనడా విషయంలో ట్రంప్ చేసింది జోకేనా? కెనడాపై అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఫ్లోరిడాలోని ట్రంప్ ఎస్టేట్ మారియల్ లాగోలో ఆయనను కెనడా ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో మర్యాదపూర్వకంగా కలిశారు. సుంకాల గురించి ట్రంప్తో చర్చించాలని ట్రూడో యత్నించాడు. కానీ ట్రంప్ మాత్రం అందుకు నిరాకరించాడు. ఈ సందర్భంగా కెనడియన్ ప్రధానమంత్రితో కెనడాపై అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఫ్లోరిడాలోని ట్రంప్ ఎస్టేట్ మారియల్ లాగోలో ఆయనను కెనడా ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో మర్యాదపూర్వకంగా కలిశారు. సుంకాల గురించి ట్రంప్తో చర్చించాలని ట్రూడో యత్నించాడు. కానీ ట్రంప్ మాత్రం అందుకు నిరాకరించాడు. ఈ సందర్భంగా కెనడియన్ ప్రధానమంత్రితో ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఒకవేళ మీరు పన్నులు చెల్లించడానికి అంగీకరించకపోతే కెనడాను అమెరికాలో కలపాలని ట్రంప్ తేల్చి చెప్పారు. అమెరికాలో 51వ స్టేటుగా కెనడాను చేర్చాలన్నారు. ట్రూడోను అవమానించడానికి ట్రంప్ అలా అన్నాడో లేక అవమానించడానికో ఖచ్చితంగా తెలియదు. కానీ ట్రంప్ వ్యాఖ్యలతో ట్రూడో షాక్కు గురయ్యాడు. ఏమనాలో తెలియని వెర్రి నవ్వు నవ్వాడు. అయితే ట్రంప్ వ్యాఖ్యలను జోక్గా ట్రూడో క్యాబినెట్కు చెందిన మంత్రి చెప్పాడు. కానీ డొనాల్డ్ ట్రంప్ నిజంగానే ఈ వ్యాఖ్యలు చేశారా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. వాస్తవానికి డెన్మార్క్ నుంచి గ్రీన్లాండ్ దీవిని కొనుగోలు చేయాలని ట్రంప్ యత్నించాడు. అప్పట్లో కరోనా వైరస్ను అడ్డుకోవడానికి బ్లీచ్ను తాగాలంటూ ట్రంప్ సూచించాడు. ఓ కెనడా అంటూ ఓ క్యాప్షన్ను ట్రంప్ పెట్టాడు. సో దీంతో డొనాల్డ్ ట్రంప్ ఏదో చెప్పాలని అనుకుంటున్నాడు. అతడి జోక్కు కొంత చరిత్ర కూడా ఉంది. అమెరికాలో కెనడా జాయిన్ అవుతుందన్న ఓ పేజీ వికీపీడియాలో ఉంది. కెనడాకు చెందిన కొన్ని పార్టీలు తమ దేశాన్ని అమెరికాలో కలపాలంటూ డిమాండ్ చేస్తున్నట్టు ఆ పేజీలో ఉంటుంది. నిజానికి అలాంటి సంఘటనలు ఏవీ కెనడాలో జరగలేదు. కెనడాను అమెరికాలో కలపాలన్న డిమాండ్లు కూడా లేవు. కేవలం అలాంటి సూచనలు మాత్రమే వివాదాస్పదమయ్యాయి. అయితే ఎందుకు ఇవి వివాదంగా మారాయి అంటే కెనడాకు పొరుగున ఉన్న అమెరికా అత్యంత శక్తివంతమైనది. అమెరికా ఆర్థిక వ్యవస్థ, మిలిటరీ, వారి సంస్కృతితో అన్ని విషయాల్లోనూ కెనడా కంటే ఉన్నత స్థితిలో ఉంది. ఆర్థికంగా అమెరికాపైనే కెనడా ఆధారపడుతుంది. కెనడాకు చెందిన 75% ఎగుమతులు ఒకే దేశానికి వెళ్తాయి. ఆ దేశం ఏదో కాదు, పెద్దన్న కంట్రీ అమెరికానే. రాజకీయంగా కూడా కెనడాలో అమెరికాతో అంశాలు ముడిపడి ఉంటాయి. నాటో కూటమి, పశ్చిమ ఆసియా, యూరోప్, ఇండో పసిఫిక్ ప్రాంతాల్లోనూ అమెరికాతో పాటు కెనడా కూడా ఉంటుంది. కెనడా విదేశీ విధానాలు కూడా అచ్చుగుద్దినట్టు అమెరికాలానే ఉంటాయి. అంతేకాదు, అమెరికాతో భారీ పొడవైన సరిహద్దును కెనడా పంచుకుంటుంది. ఇరు దేశాల మధ్య బార్డర్ సుమారు 9000 కిలోమీటర్ల పొడవున ఉంటుంది. యుఎస్ కెనడా మధ్య ఉన్న సరిహద్దు అంతర్జాతీయంగా కూడా అతిపెద్దది. చాలా మంది కెనడియన్లు సరిహద్దు ప్రాంతాలనే ఎక్కువగా నివసిస్తారు. వాస్తవానికి కెనడా ఉత్తర ప్రాంతంలో ఎక్కువగా మంచు కురుస్తుంది. అమెరికా సరిహద్దుకు 160 కిలోమీటర్ల దూరంలోనే 80% కెనడియన్లు నివసిస్తారు. ఈ నేపథ్యంలోనే ట్రంప్ చేసిన వ్యాఖ్యలు కెనడియన్లను ఆందోళనకు గురిచేస్తుంది. అయితే కెనడియన్లకు ఉన్న అమెరికా భయం ఇప్పుడిప్పుడే పుట్టింది ఏమాత్రం కాదు. 18వ శతాబ్దంలో బ్రిటన్కు వ్యతిరేకంగా అమెరికాలో విప్లవం మొదలైంది. స్వాతంత్రం కోసం అమెరికా పోరాడింది. ఈ యుద్ధం సమయంలోనే అమెరికా ఆర్మీ కెనడాను ఆక్రమించేందుకు యత్నించింది. వాస్తవానికి కెనడాను బ్రిటన్ ఆక్రమించుకుంది. అయితే అమెరికా సైన్యాన్ని బ్రిటన్ సైన్యం అడ్డుకుంది. అమెరికాలో మొదటి రాజ్యాంగం సిద్ధమైన సమయంలో అంటే 1777లో కూడా మరోసారి కెనడాను ఆక్రమించుకునేందుకు అగ్రదేశం యత్నించింది. యునైటెడ్ స్టేట్స్లో చేరాలంటూ కెనడాపై వాషింగ్టన్ ఒత్తిడి తెచ్చింది. అప్పుడు కూడా బ్రిటిష్ పాలకులు తిరస్కరించారు. కొన్నేళ్ల తర్వాత అంటే 1812లో కెనడాను ఆక్రమించుకునేందుకు అమెరికా మూడోసారి ప్రయత్నించింది. అప్పట్లో కూడా అమెరికా సైన్యాన్ని బ్రిటిషర్లు అడ్డుకున్నారు. కెనడాపై అమెరికా దురాక్రమణకు ప్రతీకారంగా బ్రిటిషర్లు అమెరికా అధ్యక్ష భవనం వైట్ హౌస్ను తగలబెట్టారు. ఇది ఇప్పుడు చర్చకు తావిస్తుంది. అనంతరం 1980లో కెనడాను సొంతం చేసుకోవడానికి అమెరికా యత్నించింది. అయితే ఈసారి దురాక్రమణకు దిగలేదు, రాజకీయంగా ఒత్తిడి చేయలేదు. స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం ద్వారా కెనడాను కలుపుకోవాలని ప్లాన్ వేసింది. 1988లో అమెరికా కెనడా వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరిపాయి. ఈ డీల్కు కెనడాకు చెందిన కన్జర్వేటివ్ పార్టీ మద్దతు తెలిపింది. కానీ లిబరల్ పార్టీ వ్యతిరేకించింది. ఈ పార్టీ ప్రధాని జస్టిన్ ట్రూడోకు చెందినది. అప్పట్లో లిబరల్ పార్టీ అధినేతగా జాన్ టర్నర్ ఉన్నారు. అమెరికా చెబుతున్న ట్రేడ్ డీల్ కెనడా సార్వభౌమత్వాన్ని దెబ్బతీస్తోందంటూ టర్నర్ వాదించారు. అంటే వాణిజ్య ఒప్పందంతో క్రమంగా కెనడా అమెరికాకు 51వ రాష్ట్రంగా మారిపోతుందంటూ ఆందోళన వ్యక్తం చేశాడు. గొప్ప దేశమైన కెనడాను ఎవరికో అప్పగించడానికి తాము ఒప్పుకోమని అప్పట్లో టర్నర్ తేల్చి చెప్పాడు. అమెరికా 51వ రాష్ట్రానికి గవర్నర్ కావాలనుకుంటున్న బ్రియన్ ముల్రోనీకి కెనడియన్లు ఓటేయొద్దంటూ అప్పట్లో పిలుపునిచ్చాడు. కెనడా ప్రధానమంత్రి కావాలనుకుంటున్న తనకే మద్దతు పలకాలని జాన్ టర్నర్ పిలుపునిచ్చాడు.
జాన్ టర్నర్కు అప్పట్లో కెనడాలో పెద్ద ఎత్తున ప్రజలు మద్దతు పలికారు. న్యూ డెమోక్రటిక్ పార్టీ సైతం అనుకూలమని తెలిపింది. ఈ పార్టీ ఖలిస్తానీ వేర్పాటువాది జగమీత్ సింగ్ది. కానీ 1988లో అమెరికాతో స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాన్ని కన్జర్వేటివ్ పార్టీ ఈ ఒప్పందంతో కెనడా ఏమీ అమెరికాలో కలవలేదు. ఇప్పుడు ప్రస్తుతం ట్రంప్ చేసిన వ్యాఖ్యల వద్దకు వద్దాం. కెనడా విషయంలో ట్రంప్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కొత్తేమి కాదు. మొదటి టర్మ్లో అనుసరించిన విధానాలకే ట్రంప్ కట్టుబడి ఉన్నట్టు ఆయన సహాయకుడు వెల్లడించాడు. అప్పట్లో కూడా కెనడాపై పన్నుల కొరడాను ట్రంప్ జులిపించాడు. ట్రూడో సైతం ఇదే విధానం అనుసరించాడు. దెబ్బకు దెబ్బ అన్నట్టుగా అమెరికా దిగుమతులపై కూడా ట్రంప్ పన్నులను విధించారు. కానీ ఈసారి మాత్రం ట్రూడో బలహీనంగా ఉన్నాడు. ఒకవేళ బలంగా ఉండి ఉంటే ట్రంప్తో పోరాడడానికి సై అనేవాడు. అందుకు కెనడియన్ గణాంకాలనే చూడండి. కెనడియన్ సరిహద్దులో అమెరికన్లు సీజ్ చేసిన డ్రగ్స్లో ట్రూడో బలగాలు పట్టుకున్న డ్రగ్స్ కేవలం 0.08% మాత్రమే. అంటే డ్రగ్స్ ముఠాలను కెనడా యథేచ్ఛంగా వదిలేసిందన్నమాట. ఇక వలస విషయంలోనూ కెనడా ఈ తరహాలోనే వ్యవహరిస్తుంది. కెనడా సరిహద్దుల్లో అమెరికా అధికారులు ఏడాదిలో 23,000 మంది శరణార్థులను పట్టుకున్నారు. మొత్తం శరణార్థుల్లో వారు పట్టుకున్నది కేవలం 1.4% మాత్రమే. శరణార్థులను అడ్డుకోవడానికి కూడా అమెరికాకు కెనడా సహకరించలేదు. వాస్తవం ఏమిటంటే కెనడా నుంచి ఎదురవుతున్న ముప్పును ట్రంప్ ఎత్తి చూపుతున్నాడు. అతడి పన్నుల బెదిరింపు ఏమాత్రం ఆమోదయోగమైనది కాదు. అయితే కెనడాలో బలహీన నాయకత్వం కారణంగా ట్రంప్ను ప్రశ్నించలేని పరిస్థితి నెలకొంది. అమెరికా తీరును అడ్డుకోవాలంటే దేశీయంగా బలంగా ఉండాలి. నిర్ణయాత్మక ప్రజాదరణ పొందిన నాయకుడు ఉండాలి. ఒత్తిడిని తట్టుకోగల విభిన్నమైన ఆర్థిక వ్యవస్థ కూడా అవసరం. కానీ కెనడాలో ఇలాంటి లక్షణాలు ఏవీ కనిపించవు. కెనడియన్ ఎగుమతిదారులు ఖలిస్తానీ గురించి మాట్లాడడం ప్రారంభించాలి. కెనడాను రక్షించడానికి ట్రూడోను నమ్ముకుంటే అసలు జరిగే పని కాదని కెనడియన్లకు అర్థమయ్యేది ఎప్పుడో వేచి చూడాల్సిందే.